అంగన్వాడీ సమస్యలను పరిష్కరించాలని ఆదోని బీమస్ సర్కిల్ నందు మహిళలు పెద్ద ఎత్తున రాస్తారోకో నిర్వహించారు. అంగన్వాడీ కార్మికులకు ఎన్నికల ముందు ఇచ్చినట్టి హామీలను నెరవేర్చాలని, కార్మికులకు 26,000 వేతనం ఇవ్వాలని గత 25 రోజుల నుంచి సమ్మె నిర్వహిస్తున్న ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి నిమ్మకు నీరెత్తినట్టు వ్యవహరిస్తున్నారని, ఎన్నికల ముందు ప్రజా సమస్యలు పరిష్కరించకుండా నిర్లక్ష్యం చేయడం పట్ల రాబోయే రాష్ట్ర ప్రభుత్వం తగిన గుణపాఠం చెప్తుందని హెచ్చరించారు.
జిందాబాద్ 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 జిందాబాద్. 26,000 రూపాయల వేతనాలు వెంటనే, 26,000 రూపాయల వేతనాలు వెంటనే, ప్రభుత్వ ఉద్యోగాలుగా వెంటనే, ప్రభుత్వ ఉద్యోగాలుగా వెంటనే. పారిశుద్ధ కార్మికుల ఐక్యత, పారిశుద్ధ కార్మికుల ఐక్యత. న్యాయమైన సమస్యలను వెంటనే, న్యాయమైన సమస్యలను వెంటనే. జిందాబాద్ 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 జిందాబాద్. న్యాయమైన సమస్య పరిష్కరించేంత వరకు, న్యాయమైన సమస్య పరిష్కరించేంత వరకు. జిందాబాద్ జిందాబాద్.
ఈరోజు 25వ రోజుగా సమ్మె చేస్తున్నాము. మా సమస్యలు, మా న్యాయమైన సమస్యల కోసం ఈరోజు చేస్తున్నాము. 25 రోజులుగా ఆడపిల్లలు అక్క చెల్లెమ్మలు అనుకోకుండా కూడా సీఎం గారు ఏ మాత్రమైనా రెస్పాండ్ అవ్వకోకున్నట్ల మమ్మల్ని ఈరోజు రోడ్డు మీద తీర్చారు. మరి పైగా ఒకరికి మాలో మాకు ఒకరికి ఒకరు ఈ అంగన్వాడీ తెరుస్తున్నారు, ఆ అంగన్వాడీ తెరుస్తున్నారు, ఈ సూపర్వైజర్లు సిడిపిఓలు మాకు బెదిరించి మాలో మాకు గొడవలు పెట్టి ఈరోజు అంగన్వాడీలు తెరుస్తున్నారమ్మా, డ్యూటీకి పండి మిమ్మల్ని తీసేస్తాము, నోటీసులు ఇస్తామని బెదిరిస్తున్నారు. ఏ నోటీసులకు మేము భయపడేది లేదు. మేము కడుపు కాలి మేము ఈ సమ్మెకు దిగినాము. మాకేం సంతోషం కాదు సమ్మెకు దిగాలంటే. మేము ప్రజాసేవ చేసే అంగన్వాడీ టీచర్లము, మేము గ్రామ దేవతలు లాంటి వాళ్ళము. మీరు ఎలా చేస్తున్నారో మేము కూడా ఒక గర్భవతికి, బాలింతలకి, చిన్నపిల్లలకి సేవ చేసేవాళ్ళము. 25 రోజులుగా ఆ సేవ నిలబడిపోయింది. ఎవరికి నష్టమని ఈరోజు మేము అడుగుతున్నాము. వారి కోసమైనా మా జీతాలు పెంచి మాకు సమాన పనికి సమాన వేతనం ఇచ్చి మా డ్యూటీలకు జాయిన్ కావాలని మేము హెచ్చరిస్తున్నాము. ఈరోజు గవర్నమెంట్ని ఎటువంటి నోటీసులు ఇచ్చినా మా ప్రాణాలు తెగించి కూడా మా ఉద్యోగాలు కాపాడుకుంటామని అంగన్వాడీ టీచర్స్ వర్కర్స్ హెల్పర్స్ తరఫున నేను తెలియజేస్తున్నాను. నా పేరు జానకి, ఏఐటీసీ అనుబంధం.